ఊరవాయి గ్రామ ప్రజలకు మరియు కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలకు మరియు మా తోటి విభిన్న ప్రతిభావంతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్నోసార్లు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మన కదిరి నియోజకవర్గానికి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసి అహర్నిశలు కష్టపడి ఆయన కందికుంట వెంకటప్రసాద్ గారు మనకు ఒక చావు జరిగినా, ఒక మంచి జరిగినా, ఒక గుడికి ప్రతిష్ట చేయాలన్నా, ఎక్కడైనా భోజనాలు చేయాలన్నా ప్రతి ఒక్క చోట ఆయనే ఓ దైవంగా, ఓ గుండెగా ఆయన వచ్చి అందరికీ సహాయ సహకారాలు అందించి ఆయన ఎన్నో కృషి వల్ల మనకు ప్రజలకు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినాడు. కానీ తప్పిదాలు ఇంకోటో ఆయన్ను మనము ఏనాడు ఎమ్మెల్యేగా చవిచూడలేదు. కాబట్టి దయచేసి విభిన్న ప్రతిభావంతులు, ముఖ్యంగా చంద్రబాబు గారు eighty percent above eighty percent నుంచి ఎయిటీ పర్సెంట్ అబో ఉన్నటువంటి పోయిన రోజుల్లోనే మన పెన్షన్ని డబల్ చేశాడు. ఎయిటీ పర్సెంట్ బిలో ఉన్నటువంటి వాళ్ళకి మినిమం ఇచ్చినాడు. కానీ ఈసారి విభిన్న ప్రతిభావంతులకి మొట్టమొదట ప్రాధాన్యత ఇస్తూ మనకు ఆరు వేల రూపాయలు పెన్షన్ని ఆయన వాగ్దానం చేశారు. కాబట్టి మన విభిన్న ప్రతిభావంతులైనటువంటి తల్లిదండ్రులు, విభిన్న ప్రతిభావంతులు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు సైకిల్ గుర్తుపై ఈవీఎంలో మొట్టమొదట ఒకటో నెంబర్లో సైకిల్ గుర్తు ఉంటుంది. అక్కడ మీ పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తుకు నొక్కి ఆ పక్కన ఎర్ర లైటు వెలిగేంత వరకు మీరు గమనించి మీ యొక్క పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి చంద్రబాబును మరియు కందికుంట వెంకటప్రసాద్ గారిని అధికారంలోకి తీసుకొని వచ్చి మీరు కృషి చేయాలని మీ అందరికీ సభాపూర్వకంగా విన్నవించుకుంటున్నా.